హాయ్, నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బీరకాయ ఇగురైతే వండుకుందాము. ముందుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేపేసుకుందాము. తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకుని బాగా వేపుకుందాము. ముక్కలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు కాస్త పసుపు, ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుని తగినంత వాటర్ కూడా పోసేసుకుని మూత పెట్టుకుని 2 నిమిషాలు అయితే ఉడికిచ్చేద్దాము. ఈలోగా మనం మసాలా రెడీ చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయి, అల్లం, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క, యాలకులు కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాము. మసాలాను అయితే కర్రీలో వేసేసుకుని మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉడికించుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. బీరకాయ తొక్కలు అయితే పడేయొద్దు, వీటితో వేసుకుని అట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. నేను రేపైతే వీడియో పెడతాను, మీరైతే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మీరు చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. బాయ్.